యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. SatyaVakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పాపంలో మరణిస్తే లాభం ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యేసు అతన్ని చూసి నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకునమని చెప్పెను. క్రీస్తు ప్రభువారు ఒక వ్యక్తి అత క్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చినప్పుడు మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నీ వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. అయితే అతను అతను క్రీస్తు ప్రభువారిని వెంబడించలేదు. ఎందుకంటే పాపి పాపులను పాతి పెట్టుకుంటారు, నువ్వు పాపిగా బ్రతకద్దు, నీతిమంతుడిగా జీవించడానికి రమ్మన్నాడు క్రీస్తు ప్రభువారు. కానీ అతను రాలేదు. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో, మీ అపరాధముల చేతను పాపం చే పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ప్రతి మనిషి పాపి. ఈ భూమి మీద ఈ మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి కూడా పాపి. పాపి ఎప్పుడయ్యాడంటే పాపము చేసి ప్రతి మానవుడు పాపిగా మారటం మనం చూస్తున్నాం. పాపులమైనటువంటి మనల్ని దేవుడు తన కుమారుని పంపించి చచ్చిన వారమై ఉండగా క్రీస్తుతో కూడా బ్రతికించెను. రోమపత్రిక ఏడో అధ్యాయం పదకొండో వచనంలో, అటువలే మీరును పాపం విషయం మృతులై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను. మనిషి పాపము విషయంలో మృతుడై చనిపోతే వాడికి వచ్చేటువంటి ప్రతిఫలం ఏంటంటే నరకం. అయితే దేవుడు మానవుణ్ణి భూమి మీద సృష్టించిన తర్వాత ప్రతి మనిషి పాపిగా మరణించాలని దేవుని ఉద్దేశం కాదు. ప్రతి మనిషి పాపములో జీవించాలని దేవుని ఉద్దేశం కాదు. ప్రతి మనిషి పాపంలో చనిపోయి ఆ పాపంలో చనిపోయినటువంటి వ్యక్తి నరకానికి వెళ్ళాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. అయితే ప్రతి మనిషి అయితే అటువంటి మీరు పాపం విషయమై మృతులుగాను, పాపం విషయంలో మనం చనిపోయి దేవుని విషయమై క్రీస్తునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకోండి. మనం పాపం విషయంలో చనిపోయి క్రీస్తు విషయంలో బ్రతికింపబడాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. పన్నెండవ వచనంలో, కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమునకు పాపమును ఏలనీయకుడి. శరీర దురాశలకు లోబడినట్లుగా, శరీరంలో ఉన్నటువంటి దురాశలు, ఆశక దురాశలు, ఈ దురాశలకు లోబడినట్లుగా, ఈ దురాశలకు లోబడినటువంటి వాళ్ళు దేనికి గురవుతారంటే చావునకు లోనైతారు. చావునకు లోనైన మీ శరీరమును పాపమును ఏలనీయకుడి. మీ శరీరం, మన దేహము దేవుని మూలముగా అనుగ్రహింపబడింది. ఈ దేహము మన మూలముగా అనుగ్రహింపబడలేదు.
దేవుని మూలముగా అనుగ్రహింపబడిన ఈ దేహమును మీలో మీ శరీరములను పాపమును ఏలనీయకుడి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. మరియు మీ అవయములను దుర్నీతి సాధములు సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులం అనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకోండి. మన అవయములను నీతి సాధనముగా దేవునికి అప్పగించుకోవాలి. మనమును పాపము ఏలనీయకుడని బైబిల్ గ్రంథం చెబుతుంది. దురాశలకు లోబడినటువంటి వాడు చావునకు లోనైనటువంటి వాడు. ఈ దురాశలకు లోబడినటువంటి వ్యక్తి, చావుకు లోనైనటువంటి వ్యక్తి, ఇతను పాపము ఇతని ఏలుతుంది. ఈ పాపము ఏలబడినటువంటి వ్యక్తి పాపంలోనే చనిపోతాడు. ఈ పాపంలో చనిపోయినటువంటి వ్యక్తికి ప్రతిఫలం ఏంటంటే నరకము. ఈ నరకంలో యుగ యుగాలు ఏడుస్తారని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే పాపంలో మరణిస్తే లాభం ఏమిటి అంటే నీకు వచ్చేటువంటి లాభము నిత్య అగ్నిగంధకాలు. అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఆ యొక్క నిత్య అగ్ని గంధకాల్లో అతను ఏడుస్తూ ఉండాలి. చనిపోవాలనుకుంటాడు, మరణము రాదు. ఏడుస్తూ ఉండాలి. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలంటే యుగ యుగాలు అనేది బైబిల్ గ్రంథం చెబుతుంది. సో సహోదరుడా, దేవుని వాక్యం విను, సత్యం తెలుసుకో, ఈరోజైనా మార్పు పొందుమని ప్రభు పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.